ముందు బీహార్కి సంబంధించిన ఇష్యూస్ మీద ఒకసారి ఫోకస్ పెడదాం. బీహార్లో ఈరోజు రాబోతున్నటువంటి ఫలితం మీద ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా, మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఎన్డీఏ అధికారంలో రావడం ఖాయం అనేటువంటి ఒక క్లియర్ పిక్చర్ని ఇస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా శశభిషలు ఉండేటువంటి ఆస్కారం లేదు. క్లియర్ మ్యాండేట్ ఈరోజు ఎన్డీఏకి రాబోతోంది అనేది ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నటువంటి మాట. మరి ఎగ్జిట్ పోల్స్ అంచనాలే నిజమవుతాయా? ఏం రాబోతోంది ఫలితం? మొత్తం ముప్పై ఎనిమిది జిల్లాలో నలభై ఆరు చోట్ల కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా బీహార్లో చేసి ఉన్నారు. నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు కౌంటింగ్ కౌంటింగ్ టేబుల్స్ని ఏర్పాటు చేశారు అధికార యంత్రాంగం. ఎనిమిదిన్నరకి ఈవీఎంలు కౌంటింగ్ సెంటర్కి వచ్చిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి బీహార్కి సంబంధించి రెండు విడతలుగా ఎన్నిక జరిగింది. ఆరో తేదీన, పదకొండో తేదీన రెండు విడతలకు కలిపి అత్యధికంగా అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ భారీగా పెరిగినటువంటి పోలింగ్ శాతం దేనికి సంకేతం? అధికార ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి రావడానికి సంకేతమా, లేక ప్రతిపక్ష పార్టీల మధ్య చాలా గట్టి పోటీ ఉన్నటువంటి సందర్భంలో వారి మధ్య ఓట్ల చీలిక అనేది జరిగిందా? బీహార్ ప్రజానికం ఏ రకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చారు? బీహార్లో ఫలితం ఏ రకంగా ఉండబోతోంది? దాదాపుగా రెండు వేల ఆరు వందల పదహారు మంది అభ్యర్థుల భవితవ్యం ఈరోజు తేలబోతోంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేది కోసం మా ప్రతినిధి గోపి ప్రస్తుతం మనకి లైవ్లో జాయిన్ అయ్యి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఏ రకంగా ఉంది? ఎగ్జిట్ పోల్స్ అయితే చాలా క్లియర్గా మనం మనం చూసాం. ఎగ్జిట్ పోల్స్ అయితే అన్నిటికన్నీ ఎగ్జిట్ పోల్స్ క్లియర్ మ్యాండేట్ ఎన్డీఏకే రాబోతోందని చెప్తున్నారు. మరి పార్టీలు ఏమంటున్నాయి ఈరోజు రాబోతున్నటువంటి ఫలితానికి సంబంధించి?
ఎస్ సార్, బీహార్కి ఇదొక బిగ్ డే. బీహార్లో ఎవరు గెలవబోతున్నారు అన్న ఉత్కంఠ నెలకొంది. ఎగ్జిట్ పోల్ అంచనాలన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అక్కడ తిరిగి ఏర్పడబోతోంది అని ఎగ్జిట్ పోల్ అంచనాలను వెల్లడించాయి. సో Mahagathbandhan అయితే చాలా ధీమాగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది, ప్రజా వ్యతిరేకత ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి తమ Mahagathbandhan RJD, కాంగ్రెస్ అలాగే విఐపి ఈ కూటమి యొక్క ప్రభుత్వం ఏర్పడబోతుంది అన్న ధీమాతో అయితే ప్రస్తుతం Mahagathbandhan ఉంది. సో ప్రస్తుతం కౌంటింగ్కి సంబంధించి భారీ ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ఇటు కౌంటింగ్ సెంటర్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ముప్పై ఎనిమిది జిల్లాలో నలభై ఆరు కౌంటింగ్ సెంటర్లలో నాలుగు వేలకు పైచిలుకు కౌంటింగ్ టేబుల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదట ఎనిమిది గంటలకి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిదిన్నరకి ఈవీఎం ఓట్ల లెక్కింపు ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రధాన పార్టీలన్నీ కూడా ధీమాగా ఉన్నాయి. ఎగ్జిట్ పోల్ అంచనాలన్నీ కూడా ఎన్డీఏకి అనుకూలంగా రావడంతో సో అవన్నీ కూడా నిజమవుతాయన్న అంచనాల్లోనే ఇప్పుడు ఎన్డీఏ ఉంది. కానీ Mahagathbandhan చాలా మ్యాజిక్ జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలు తమ వైపు ఉంటారు. ఎందుకంటే రికార్డు స్థాయిలో డెబ్బై నాలుగేళ్లలో పంతొమ్మిది వందల యాభై ఒకటి తర్వాత అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అనేది ఎప్పుడూ నమోదు కాలేదు. మహిళలు పురుషుల కన్నా ఎక్కువ శాతం మహిళలు డెబ్బై శాతానికి పైగా అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా ఈ మార్పు, ముఖ్యంగా ఎస్ఐఆర్ ప్రక్రియ తర్వాత ఇంత రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదు అవడం అనేది కూడా చాలా కీలకంగా చూడాల్సిన అంశం. సో ఖచ్చితంగా మహా Mahagathbandhan అలాగే ఎన్డీఏ కూటమి ఇవి కాకుండా Jan Suraaj party, Aam Aadmi party, B S P, M I M ఇటువంటి పార్టీలన్నీ కూడా పోటీ చేశాయి. సో ఎవరి ఓటు బ్యాంకును ఎవరు చీల్చారు అన్నదానికి సంబంధించి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఒక క్లియర్ మ్యాజిక్ ఫిగర్ దిశగా రెండు వందల నలభై మూడు స్థానాల్లో నూట ఇరవై రెండు స్థానాలు ఎవరు గెలిస్తే వారు అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు వేల ఆరు వందల పదహారు మంది అభ్యర్థుల భవితవ్యం మధ్యాహ్నం కల్లా ఒక క్లారిటీ ఒక వచ్చే అవకాశం ఉంది. ఈవీఎం పోస్టల్ బ్యాలెట్లు అలాగే ఈవీఎంలు ఈ లెక్కింపు కార్యక్రమం ఎనిమిదింటికి మొదలవుతుంది కాబట్టి సో మొదటి నాలుగు గంటల్లోనే లీడ్స్ అనేవి స్పష్టమవుతాయి, ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరు వెనకబడ్డారు అన్న అంశాలకు సంబంధించి. సో ఖచ్చితంగా Nitish Kumar నేతృత్వంలో ఎన్డీఏ ఈసారి గట్టి పోటీ మహాగఠబంధన్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్డీఏ కూడా గట్టి పోటీని Mahagathbandhan నుంచి ఎదుర్కొంది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, Tejashwi Yadav వీరంతా కూడా ఓట్ చోరీ, ఓట్ అధికార యాత్ర, హర్ఘర్ అధికార యాత్ర, బీహార్ అధికార యాత్ర, ఈ విధంగా అనేక ర్యాలీలు, యాత్రలతో అలాగే మేనిఫెస్టోల్లో కూడా అనేక హామీలతో వరాల జల్లు బీహార్ ప్రజలకు కురిపించడం జరిగింది.
అయితే గోపి, ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి చాలా విశ్లేషణలు జరిగాయి.
సో మరి బీహార్ ప్రజలు ఎవరికి పట్టం కట్టారు?
అందులో ప్రధానంగా జన్సురాజ్ పార్టీ ఈరోజు ఓట్లను చీల్చడం వల్ల కొంత Mahagathbandhan అవకాశాలు దెబ్బతిన్నాయి అని చెప్పి ఏమైనా అనుకుంటున్నారా, లేక ఎగ్జిట్ పోల్స్ అంచనాలకి విరుద్ధంగా ఫలితం రాబోతోంది అనేటువంటి ఒక విశ్వాసం ఏమైనా మహాగఠబంధన్లో కనబడుతుందా?
ఖచ్చితంగా జన్సురాజ్ పార్టీ ఇటు మహాగఠబంధన్తో కలిస్తే కనుక కొంత RJD, కాంగ్రెస్ Mahagathbandhan ఇంకా బలంగా ముఖ్యంగా మెరుగైన ఫలితాలను సాధించే అవకాశం ఉండేదన్న ఒక చర్చ జరుగుతుంది. జన్సురాజ్ పార్టీ నూట ముప్పై ఎనిమిది ఇటు రెండు వందల ముప్పై ఎనిమిది సీట్ల వరకు కూడా పోటీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇంతకీ జన్సురాజ్ పార్టీ స్థాపించిన ప్రశాంత్ కిషోర్ ఎన్నికల్లో పోటీ చేయలేదు, తాను పోటీ చేయకుండా మిగతా అభ్యర్థులు నుంచారు. సో ఆ ఓట్ బ్యాంక్, ముఖ్యంగా ఈ పార్టీకి వచ్చే ఓట్ బ్యాంక్ అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, ఇతర వెనకబడిన వర్గాలకు సంబంధించిన ఓట్ బ్యాంక్ అంతా కూడా జన్సురాజ్ పార్టీ ఈ ఓట్ బ్యాంక్ పైన దృష్టి సారించడం జరిగింది. సో ఇది అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే RJD ఈ పార్టీలకి వారసత్వంగా వస్తున్న ఓట్ బ్యాంక్ని ఈ జన్సురాజ్ పార్టీ చీల్చే అవకాశం ఉంది.
Okay
అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా అలయన్స్లో ఉండి తర్వాత బయటకు వచ్చి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేసింది. సో ఈ ఆమ్ ఆద్మీ కానీ బీఎస్పీ కానీ జన్సురాజ్ కానీ ఖచ్చితంగా కొంత వెనకబడిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీకి సంబంధించిన వర్గాల ఓట్ బ్యాంక్ అక్కడ కుల సమీకరణాల ఆధారంగా ఉన్న ఓట్ బ్యాంక్ని చీల్చే అవకాశం ఉంటుంది.
okay
అలాగే అగ్రవర్ణాలు కొంత ఇటు ఈబీసీ, ఓబీసీ వర్గాలకు సంబంధించిన ఓట్ బ్యాంక్ని ఎన్డీఏ ఖచ్చితంగా యువత, రైతులు, మహిళలు, సో వర్గాల వారీగా ముఖ్యంగా ఎన్డీఏ కూడా తమ ఓట్ బ్యాంక్ని పదిలం చేసుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఆ దిశగానే ఎన్నికల ప్రచార ర్యాలీలు, మోడీ హామీలు ఇవన్నీ కూడా ఇచ్చారు. సో చూడాలి ఎవరి ఓట్ బ్యాంక్ని ఎవరు చీలుస్తారనేది మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా కూడా కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
right
అప్పటి వరకు కూడా క్లియర్ ట్రెండ్స్ మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
ఓకే మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి బీహార్లో ఇప్పుడు బాద్షా ఎవరు కాబోతున్నారు అన్నది మనకి మధ్యాహ్నం కల్లా క్లారిటీ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఎగ్జిట్ పోల్స్ అయితే చాలా క్లియర్గా ఎన్డీఏకి మరోసారి ప్రజానికం, బీహార్ ప్రజానికం పట్టం కట్టబోతున్నారని చెప్తున్న సందర్భంలో మరి మ్యాజిక్ ఫిగర్ వన్ ట్వంటీ టూని నిజంగా ఎన్డీఏ చేరుకోగలుగుతుందా, లేక Mahagathbandhan ఈసారి తన రికార్డుని బ్రేక్ చేయగలుగుతుందా, ఏం జరగబోతోంది, బీహార్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకుందాం. అలాగే